అది చిన్న చిన్న పరిస్థితి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు గారి మీద ఇప్పుడే ఒక కొద్దిసేపటి విధం కేసు నమోదు చేసింది ఏం చెప్పారు ఏం చెప్తారు చెడగొట్టలు ఏం చెప్తారు వారి చెడగొట్టకురా ఎవరికి అన్యాయం చేయకురా అన్యాయం చేస్తే పాపం కలిగి పోతామని చెప్తారా చెప్పారా చెప్తారా చెప్పారా వెంకట్రామ్ రెడ్డి గారు మెదకోట మెదక్ లో కోసం కష్టపడి జెండా మోసి ఏడు సీత చెప్పినట్టు ఊరు కార్యకర్తలకి వెంకటరామరెడ్డికి రెండు వందల కోట్లు కోట్లు ఖర్చు పెట్టినా ఎన్నికలలో గెలువడు తెలుస్తా తెలుస్తా మొదలైంది అదే సినిమాలో సిరంజీవి చెప్తాడు ఏం చెప్తాడు ఇన్ ఫ్రంట్ వెంకట్రామరెడ్డి గారికి గారికి ఉంటుంది మాజీ ముఖ్యమంత్రి

గెలుస్తా ఇందాకే మీరు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని ఎవరున్నా ఏం కాదు నీ ధైర్యం నేను గెలిపిస్తుంది గెలిపిస్తారా గెలిపిదానికి సదీవ తం నీ మమ్మల్ని రఘునందే మనం అందరమో వచ్చినమా కోడుకు మై వచ్చినవాసినవా బిర్యానీలు ఇచ్చినావా ఇక్కడ మూడు దాకా కదలకుండా పెట్టమంటే కదులుతున్నా ఎవరైనా తదు టీఆర్ఎస్ అండలు కూడా ఎక్కువ పోదు ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క లక్ష్యం లక్షణం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి నేను సర్పంచ్ కావాలి నేను ఎంపీ కావాలి నేను ఎమ్మెల్యే కావాలి ఈ కష్టంలో ఏ దాకైనా పోవాలి మనం ఏడాకోవాలి ఏడాకైనా పోవాలి శ్రీ శ్రీ ఒక చెప్తాడు చాలా సమానంగా చెప్తాను